అందరికీ నమస్కారం అండి. నా పేరు రఘునాయక్. నేను మదనపల్లి నకలింగ నివాసిని. మదనపల్లి పీజీ కాలేజీలో ఎంఏ చేశాను. ప్రజెంట్ డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాను. అలాగే గిరిజన విద్యార్థి సంఘం అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మనం అందరం ఇక్కడ ఆత్మీయ సమావేశంగా సమావేశం అవడానికి కారణం ఏదా అంటే, ఈరోజు అన్నమయ్య జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తులో జరగబో కార్యక్రమాలని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, అందరినీ కలుపుకొని ఒక తాటిపై తెచ్చి మన గిరిజనులందరినీ ఈరోజు మన గిరిజన జాతికై పాటుపడాలని, అహర్నిశలు కృషి చేయాలని, ఈ విధంగా ఎవరైతే పాటు పడుతున్నారో వాళ్ళందరినీ గుర్తించి మన సంఘంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి మన గిరిజనులకి. ముఖ్యంగా మన మన జనాభాకు తగ్గ రిజర్వేషన్స్ లేవు. అదేవిధంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వసతి గృహాల్లో అయితేనేమి, స్కూల్లో అయితేనేమి, ముఖ్యంగా టీచర్ల కొరత వేధిస్తా ఉంది. వసతి గృహాల్లో అయితే మరీ అధ్వానంగా ఉన్నాయి పరిస్థితులు. నేను వెళ్ళి నా కళ్ళారా చూడడం జరిగింది. వీటన్నిటిపైన రాబోయే విద్యా సంవత్సరంలో ముందుండి ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జాతి అభివృద్ధికి ఏ విధమైన సహకారం కావాలన్నా నేను ఎప్పుడు ముందుంటాననేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన జాతి బిడ్డలు ఎప్పుడు కూడా ఎవరికి తక్కువ కాకుండా ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్కరితో పాటు మనం అనేసి గుర్తుంచుకోవాలి. ఎప్పుడు మనం ఎవరికి తక్కువ కాదు, అందరితో పాటే మనం మనం ఏ విధంగా అయితే ఉన్నామో ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మనము ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. నలుగురిలో మన